కర్మరాహిత్యము జ్ఞాన ప్రాప్తి వలన చేకూరును. కర్మరాహిత్యం దేనిచో? నువ్వు జ్ఞానం పొందితే, మంచి కర్మలు నువ్వు చేస్తే మంచి ఫలితాలే వస్తాయి. ఇక్కడ కొండంత కట్టెల రాశి అయినా అగ్ని బూడిదగా చేసి వేయగలదు. ఎంత పెద్ద కట్టెలైనా, ఎంత కొండంత అయినా కూడా ఒక్క అగ్ని రవ్వ చాలు, లేస్తే మొత్తం కాలిపోతుంది. అట్లే సంచిత కర్మలనేకములుండినను వానినన్నింటినీ జ్ఞానమను అగ్ని వినాశమునర్చగలదు. నువ్వు కొండంత పాప కర్మలు, సంచిత పాప కర్మలు, జన్మ రాహిత్య పాప కర్మలు ఉన్నా కూడా ఒక అగ్ని, జ్ఞానం అనే అగ్ని అక్కడేస్తే అన్ని వినాశనము చేసేస్తుంది అని ఇక్కడ చెప్తున్నాడు. అయితే బాగుగా జ్వలించుచున్న అగ్ని మాత్రమే ఆ కార్యము సాధింపగలదు. ఇప్పుడు ఒక్కొక్క అగ్గిడబ్బ గీయగానే చలి తొందరగా వస్తుంది. అదే కొద్దిగా పదన ఉండి లేకుంటే అగ్ని జ్వలించదు, ప్రజ్వలించదు. అలాగే కట్టెలు కూడా పచ్చిగా ఉంటే అవి కాలయి. మన లోపల కూడా తీవ్రమైన తాపం ఉండాలి, తీవ్రమైన తపన. తాపం అంటే తపన కలిగి ఉండాలి. అది నేను తినాలి, అది పొందాలి, నేను ధ్యానం చేయాలి, నేను మందిర్ పోవాలి, నేను గురు దర్శనం కావాలి, నేను సద్గురు దగ్గర. ఎప్పుడైతే నువ్వు తీవ్రమైన తపన కలుగుతుందో అప్పుడు మాత్రమే నీకు అంటిస్తుంది, నీకు కలుగుతుంది ఆ జ్ఞానం అనేది డైరెక్ట్. మందాగ్ని కాదు. మందాగ్ని అంటే మెల్లగా కాదు, నేను మెల్లమెల్లగా చేస్తా, మెల్లమెల్లగా చేస్తా అంటే అది అలాగే నత్తనంటే అలాగనే ఉంటుంది, తాబేలు నత్తలాగా కాదు, అలా ఉండద్దట మళ్ళీ. కాబట్టి జ్ఞానము పరిపూర్ణంగా సంప్రాప్తించినచో కర్మ సంచయము రహితం కానేరదు. స్వప్నమును చూసి కర్మ మేల్కొనిన పిదప ఎట్లు నశించునో అట్లే జ్ఞాన ప్రాప్తి రూప జాగృతే సంసార స్వప్న సంబంధ కర్మయంతయు జీవునకు తొలగిపోదు. పడుకున్నాక స్వప్నాలు వస్తాయి. స్వప్నాలు వచ్చినాక అదే నిజం అనుకుంటాం స్వప్నం. ఇది కరెక్టే, మనం అందులోనే స్వప్నలోకంలో ఉంటాం కాబట్టి అది నిజం. కానీ మేల్కొన్న తర్వాత అది నిజం కాదు, అది నిజం కాదని అప్పుడు సత్యం తెలుస్తుంది మనకు. అది స్వప్నము, అది కలబడింది నాకు, అది నిజం కాదు నా జీవితంలో అని. అప్పుడు ఎప్పుడైతే నువ్వు అట్లా మేల్కొన్నావో అప్పుడే నీకు వాస్తవం సత్యం తెలుస్తుంది. అలాగే అజ్ఞాని పాపాలు చేసిన వాడికి జ్ఞానం ఎప్పుడైతే తెలుస్తుందో, ప్రాప్తించుకుంటాడో, అప్పుడు అది సత్యాన్ని కనుగొంటాడు. ఇది అజ్ఞానము, ఇది పాపము, ఇది దుఃఖము. దీన్ని ఇట్లనే దృఢ నిశ్చయంతో ముందుకు సాగితేనే అది మనకు తపన ఉన్నట్టు, మనకు పట్టుకున్నట్టు. లేకపోతే నువ్వు ఒక రోజు ఇడిచి ఒక రోజు వచ్చినావు అనుకో, అది మెల్లగా సాగుతుంది. ఆ తాపం ఎట్లా కలిగింది? ఇప్పుడు తపన కలగదు కదా. అదే ఇక్కడ దీన్ని కూడా వర్తిస్తుంది. ఇది దీన్ని విడువకు, ఎప్పుడు అలాగే అదే తపనతో కలిగి ఉండు. ఆత్మానాత్మ జ్ఞానమనగా ఆత్మానాత్మ విచారణచే దృశ్యంను మిథ్యగా భావించి ప్రక్కన పెట్టి దృగ్రూప ఆత్మను అవలంబించుట. కాబట్టి జనన మరణ రూప కర్మఫలంను తప్పించుకొన దలుచువాడు జ్ఞానమును తప్పక సంపాదించవలెను. కర్మలన్నీ నశించిపోయి పరమాత్మ దర్శనం చేయునని ఉపనిషత్తులో ఈ సత్యాన్ని పేర్కొన్నాం. ఇది ఉపనిషత్తులో కూడా ఉంది ఈ వాక్యం. జ్ఞానం ఎట్లా చేకూరుతుందని మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు అర్జునుడు. ఈ ప్రపంచంలో జ్ఞానంతో సమానంగా పవిత్రమైనది ఏదీ లేదు. అట్టి జ్ఞానమును యోగ సిద్ధి పొందినవాడు కాలక్రమణ తన యందే స్వయంగా పొందుచున్నాడు. స్వయం అంటే స్వయం సిద్ధేశ్వరుడు అయిపోతాడు. ఇప్పుడు బాబా చదువుకోలేదు. ఈ ప్రపంచ జ్ఞానంతో సమానమగు పవిత్రమైనది ఏదీ లేదని మనము తలుస్తాం. కానీ అట్టి జ్ఞానంను కర్మ యోగ సిద్ధి ద్వారా వాళ్ళు ఆత్మను ప్రాప్తించుకొని తన లోపలనే స్వయం సిద్ధేశ్వరుడు అయిపోతాడు, స్వయం వెలుగైపోతాడు. ఆత్మను ఎప్పుడైతే ప్రాప్తించుకున్నారో స్వయంగా ఆత్మ ప్రకాశం అయిపోతాడు. వాళ్ళ శరీరం అనేది ఉండదు. ఎవరిలో పతంజలి మహర్షిలో ఉంది ఇది. ఒక యోగి ధర్మమేఘ సమాధి పొందిన వాళ్ళు ఒక వెలిగే జ్యోతి, వెలిగే దీపము లక్షల దీపాలను వెలిగించగలడు. అజ్ఞానం అనేది తీసేసి జ్ఞాన జ్యోతులను ఆయన వెళ్ళి తన జ్యోతితోటి వెలిగించగలడని పతంజలి మహర్షి ఇక్కడ కూడా అదే స్వయంగా పొందుచున్నాడు తన యందే. ఈ ప్రపంచంలో పవిత్రమైన వస్తువులు ఎన్నో కలవు, కానీ వాని అన్నింటికంటే పరమ పవిత్రమైనది జ్ఞానము. అన్నిటికంటే పై స్థానం జ్ఞానానికి ఇచ్చింది. అన్నదానము, గోదానము, భూదానము, స్వర్ణదానం చేస్తారు కొందరు, ఎన్నో దానాలు చేస్తారు. ద్రవ్య వస్తువుల దానము, వస్త్రదానము, ఇంకా ఎన్నో దానాలు ఉన్నాయి. దానాలన్నిటికంటే మించింది పైది జ్ఞానదానం, జ్ఞాన యజ్ఞం. ఈ జ్ఞాన యజ్ఞం.